గ్రామానికి ఇచ్చేసిన ముఖ్య అతిథి జిల్లా ఏడి ఏడి గారికి, మన ఎంఆర్ఓ గారికి, మన సర్వేయర్ గారికి, మళ్ళీ ఇంకో సర్వేయర్ గారికి, మన ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకి, గ్రామ పెద్దలకి, గ్రామంలో ఉన్న రైతులందరికీ, ఇక్కడికి విచ్చేసిన అమలక్కలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నీదంతా రాత్రి నీదే అయిపోనా?
మన గ్రామంలో చాలా అంటే ఏ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా కూడా భూ సమస్యలు ఉంటాయి కామన్గా, కానీ మన గ్రామంలో కూడా చాలానే దాదాపు ఒక యాభై శాతం మిస్ మ్యాచింగ్ నంబర్లు కూడా ఉన్నాయి సార్. అలాగే మొట్టమొదటిగా ఈ ఈ ప్రోగ్రాన్ని అలాట్ చేసిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకనంటే టీఆర్ఎస్ గవర్నమెంట్లో కేసీఆర్ గారు ధరణి అనే పేరుతోటి తీసుకువచ్చి ధరణిలో కూడా చాలా సమస్యలను సృష్టించి మామూలు రైతులకు కూడా ఇవాళ ఇబ్బంది కలిగే, ఎందుకు ఇబ్బంది కలుగుతుందని అంటే ఆ ధరణి మీద తీసుకొచ్చిన సమస్యలే ఇక్కడ ఈ సమస్యలుగా కూరుకుపోయినాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు రాగానే, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు రాగానే, ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఉన్న అవగాహన, ఆయన కూడా ఒక రైతు, రైతు నుండి వచ్చి ఇలా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు కాబట్టి ఆ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అందులో భాగంగా మన గ్రామంలో సర్వేగా జిల్లాల జిల్లాలనే పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని మన గ్రామాన్ని ఎంపిక చేయడం మన అధికారులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన ఎమ్మెల్యే గారికి కూడా చొరవ తీసుకొని మన కడియం సిఆర్ గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు మన గ్రామం తరఫున తెలుపుకుంటున్నాం. ఎందుకనంటే గ్రామంలో ఒకటి నుండి మూడు వందల ముప్పై సర్వే నంబర్లు ఉన్నాయి సార్ మా గ్రామంలో. ప్రతి నంబర్లో కొంతవరకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ బరాబర్ ఉండవచ్చు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ నాకు తెలిసిన మిస్ మ్యాచింగ్ నంబర్లు అనేది కంపల్సరీ ఉంటాయి. ఆ మిస్ మ్యాచింగ్ నంబర్లను బట్టి కూడా ఈ రోజుల్లో మా గ్రామంలో ఒక మూడు రెండు దళితుల సమస్యలే పెద్ద సమస్యలు సార్ అవి. ఎందుకనంటే ఆ దళ ఆ సమస్యలు కూడా ఎందుకంటే వాళ్ళు కొంతమంది నమ్మి కొన్ని రోజులు తిరిగి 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 వాళ్ళు నేను చెప్పిన రూట్లో పోకుండా కూడా ఈ రోజు ఇక్కడి వరకు కూడా వాళ్ళు ఆ సమస్యలను తీరలేదు. వాళ్ళు కూడా కొంత అవగాహన లోపంతో వాళ్ళు కూడా చేసుకోలేకపోయినారు. వాళ్ళని ఎవరో పక్కదారి పెట్టించారు కాబట్టి ఈరోజు ఆడ మీరు ఇక మనకు బ్రహ్మాండమైన మీరు ఆఫీసర్స్ ఉన్నారు సార్. ఇలా నేనున్న నాకున్న అవగాహనతోటి నేనున్న సర్పంచ్గా మనకు స్టేషన్ ఘన్పూర్లో ఎమ్మెల్యే గారు బ్రహ్మాండంగా కడియం శ్రీహరి గారు ఉన్నారు. ఏ చిన్న పొరపాటైనా కూడా ఆయన కూడా ఓర్చుకోడు. నాకు కూడా ఏ చిన్న సమస్య వచ్చినా కూడా నేను కూడా ఓర్చుకోను. కాబట్టి నేను మీకు ప్రత్యేకంగా, ఎందుకంటే అధికారులకు కూడా నేను మా ఇక్కడున్న గ్రామ పెద్దలు, నేను, వార్డు మెంబర్లు అందరూ కూడా మీ అందరు కూడా పూర్తిగా సహకారం చేస్తారు సార్. మీరు బ్రహ్మాండంగా, ఎందుకంటే వీళ్ళు రావోడు నీవోడు అనేది కాదు, ప్రతి ఒక్కరికి ఏంటంటే భూమి అనేది ప్రత్యేకంగా భూమి ఉన్నది. ఎవరో అని పోయి కోర్టులో పోయి ఇంతవరకు కూడా మా గ్రామంలో ఆ భూమి నా పేరు మీద ఉన్నది కానీ కోర్టులో పోయింది కూడా మా ఊళ్ళో లేదు, చరిత్రలో లేదు. ఎవరి భూమి మీద వాళ్ళే ఉన్నారు. కాకపోతే ఒకరి నంబర్ ఒకరికి పడ్డది. ఇక్కడ రెండే రెండు సమస్యలు, పెద్ద సమస్యలు ఏదనంటే నూట ముప్పై ఒకటి సర్వే నెంబర్లో పది ఎకరాల ఇరవై ఏడు గుంటలు ఉంటాయి సార్ సర్వే నెంబర్లో. అందులో ఉన్నది ముగ్గురు దళితులు ఉంటారు, దళిత కుటుంబాలు అంటే ఒక్కరే రెడ్డిస్ ఉంటారు. ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఎంత ఉండాలో ఎంత ఉండాలో అని తెలుసు, సింపుల్ అది. వాళ్ళ నంబర్ వాళ్ళ మీద పడ్డ number one thirty two B number పడ్డది. ఈ సంబంధం లేని నంబర్ వీళ్ళ మీద పడ్డది. ఎవరు చేసిండు? బండి నాగేశ్వరరావు ఇటు నెట్టేసిండు ఈయన మీద. అంతకుముందు నేను నాకు తెలుసు కాబట్టి మూడు ఎకరాలు ఇదే రాజ్ కుమార్ పేరు మీద వన్ థర్టీ వన్ సర్వే నంబర్లో నేను ఆర్ఓఆర్ చట్టం కింద చేసిన చేయించినప్పుడు ఆ నంబర్ను వీళ్ళని క్యాన్సిల్ చేయించి వన్ థర్టీ టూ ఈయనకి ఇచ్చేసి వన్ థర్టీ వన్ ఎవడో సంబంధం లేని వాడు, ఎవడో మా ఊరుకు సంబంధం లేడు, మా బినామీ పేర్ల మీద మహానుభావుడు ముగ్గురు ఇద్దరు ముగ్గురు పేర్ల మీద బినామీ పేర్ల మీద ఎనిమిది ఎకరాలు ఇరవై రెండు గుంటలు ఆ సర్వే నెంబర్ చేసి ఇలా జిగ్జాగ్ అయ్యి ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తుంది. వానికే రైతు బీమా, రైతు బంధు అన్నీ వాళ్ళకే పోతున్నాయి. ఇదొకటి మెయిన్ సమస్య సార్. నూట ముప్పై ఒకటి అది ప్రత్యేకమైన అది అదొకటి తీసుకోవాలి. మళ్ళీ పాపం ఎనిమిది ఎకరాల పద్నాలుగు గుంటలు ఇప్పుడు నలుగురు ఐదుగురు అన్నమ్ములు సార్. వాళ్ళు వాళ్ళు పుట్టకోలు కొట్టుకోలు వాళ్ళు హైదరాబాద్లో పోయి వాళ్ళు కూలి పని నాలుగు పని చేసుకుని బతుకుతారు. తొంభై రెండు తొంభై మూడు వాళ్ళ డెబ్బై ఒకటి సర్వే నెంబర్ సార్ వాళ్ళది. ఇప్పుడు ప్రత్యేకంగా వాళ్ళు భూమి మీద ఉన్నారు, భూమి దున్నుకుంటున్నారు, కానీ వాళ్ళు వాళ్ళకు ఎలాంటి రికార్డు లేదు. రికార్డ్ అనేది ఏంటంటే ధరణి పేరుతోటి ఆ కేసీఆర్ ఏం ఆలోచించిండో కానీ కాపుకాన్ అనేది తీసేసి పట్టేదారులకు మరీ దా మొత్తము డిఎస్ పెండింగ్లోకి వచ్చేసినాయి అవన్నీ. కాపుకాన తీసేయగానే పట్టేదారు పేరు మీద రాగానే డిఎస్ పెండింగ్ రాగానే వారికి ఆ పట్టేదారు అంటూ ఎవరైనా రెవెన్యూలతో సంబంధాలు ఉంటే ఆ డిఎస్ పెండింగ్ తోటి వాళ్ళ ఖాతాలకు చాలా మంది ఎక్కించుకున్నారు. కొంతమంది చేయించుకోలేదు, డిఎస్ పెండింగ్ అని వస్తున్నాయి. కొంతమంది చేయించుకున్న వాళ్ళ ఖాతాలకు ఎక్కి ఎక్కించుకున్నారు. మా దగ్గర కూడా ఒక రైతుది కూడా దాదాపు యాభై సంవత్సరాల కింద కూడా ఎకరం పది పది గుంటలు పైసలు తీసుకు మిగతా మిస్ మ్యాచింగ్ పెద్ద సమస్య కాదు అది. మీరు ఎందుకంటే మీరు సాఫీగా మీ అందరం ఉంటాం, సాఫీగా చేయించుకోవచ్చు. జిల్లాలో మీకు కూడా మాకు కూడా పేరు వస్తుంది సార్, మీకు కూడా పేరు వస్తుంది, మా రైతులు కూడా కళ్ళలో సంతోషం వస్తుంది సార్. అది మేము వందకు వంద శాతం మీకు మీకు పూర్తిగా మేము సహకరిస్తాం సార్. మీరు ప్రత్యేకంగా మా జానకిపురాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మన ఎంఆర్ఓ గారు మీరు అందరూ కలిసి మా గ్రామాన్ని రీసర్వేలో సక్సెస్ఫుల్గా చేసి మా రైతులకు కూడా ఈ సమస్యలన్నీ లేకుండా చేయాలని నాకు కూడా, ఎందుకంటే నేను ఇవాళ అదృష్టంగా, ఎందుకంటే సర్పంచ్ అయినా నాకు అంతకుముందు సమస్యలు తెలుసు కాబట్టి అదృష్టంగా నాకు అవకాశం వచ్చింది. నా సర్పంచ్ గారు గ్రామ ప్రజలు కూడా గెలిపించుకున్నారు కాబట్టి నేను వీటి మీద ఎలాంటి అవకతవకలు ఇలాంటి ఎలాంటి భేషజాలు లేకుండా ప్రతి ఒక్కరు వీరు వాళ్ళు అందరూ అనుకుంటే అందరితో సమానంగా మన ఎవరైతే భూమి ఉంటుందో ఆ భూమిని వాళ్ళ భూమి మీద ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎవరి భూమి ఎవరికి జరగదు. ఈ రికార్డ్ అనేది మాత్రం సాఫీగా జరిగిపోతుంది. ఇది మన మనకు అధికారులు కూడా మంచిగా ఉన్నారు, అందరు సహకరిస్తారు, మీరు రైతులు కూడా సహకరించాలి ఈ విషయంలో. ఏదో సంబంధం లేని నంబర్ ఇది నాది అది నాది వెనకటి ముచ్చట్లు ఇవన్నీ కాదు. భూమి భూమి నీదైతే భూమి మీద నువ్వు ఉంటావు అంతే. వాడు ఎక్కడో ఉండి నాదున్నది ఇప్పుడు వీళ్ళు అంటున్నారు వాళ్ళు ఎగరగొట్టాలని, ఎగరగొట్టి ఆ తొంభై రైతు బంధు కూడా ఆపాలి సార్. అంటే మీకున్న గ్రౌండ్లో ఎట్లా చేస్తే ఎట్లయితే బాగుంటుంది అనే ఆలోచనతో తీసుకొచ్చి ఇదొకటి ఆ తొంభై రెండు తొంభై మూడు వాళ్ళది కూడా వాళ్ళది కూడా సర్వే చేసి ధర ధరణి మన సాదా బైనామా వరకు కూడా వాళ్ళు కాస్కానాలో ఉన్నారు సార్. వాళ్ళది ఆ ధరణిలో రాకుండా చేసి వాళ్ళ వాళ్ళ నంబర్లు వేరే వాళ్ళకు చేసి ఇప్పుడు వాళ్ళకు గుట్ట లేకుండా అయిపోయింది, భూమి దగ్గర గుట్ట లేకుండా అయిపోయింది. అది ఎందుకంటే సర్వే చేసి వాళ్ళ భూములు వాళ్ళకు కూడా ఇప్పించేటట్టు చేయాలని ప్రత్యేకంగా తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, గ్రామ రైతులందరికీ, ఇక్కడికి విచ్చేసిన మన అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ముగించుకుంటున్నాను.